భారతీయ హ్యుమ‌న్ రైట్ కౌన్సిల్ జాతీయ అధ్యక్షుడు పూర్ణచంద్ర సాహు సోమవారం నగరంలోని స్థానిక బెహరా మనోవికాస కేంద్రాన్ని జిల్లా అధ్యక్షులు రౌతు సూర్యనారాయణ ఆధ్వర్యంలో స్థానిక సభ్యులతో కలిసి సందర్శించారు. అక్కడి నిర్వాహకులు శ్యామలతో మాట్లాడారు. అక్కడ వారు అందిస్తున్న సేవల గూర్చి తెలుసుకున్నారు. వాస్తవాలను పరిశీలించారు. భారతీయ హ్యూమన్ రైట్స్ సంస్థ తరపున వారికి ఎటువంటి సహకారం కావాలన్నా అందిస్తామన్నారు. ఈ సందర్భంగా శ్యామల అందిస్తున్న సేవలను కొనియాడుతూ ఆమెను సత్కరించారు. జిల్లా కేంద్రంలో బెహరా మనోవికాస కేంద్రంలోని పిల్లలకు బాగా సేవలు అందిస్తున్నారని కొనియాడారు. అలాగే తమ సంస్థ మహిళా ప్రతినిధులు మణిశర్మ, సౌజన్యలను మరిన్ని సేవా కార్యక్రమాల్లో ముందుకు సాగాలని తెలియజేస్తూ వారిని కూడా ఘనంగా సన్మానించారు. ఆయన వెంట తెలంగాణ, ఆంధ్ర రీజనల్ హెడ్ కొంక్యాన వేణుగోపాల్, శ్రీకాకుళం జిల్లా అధ్యక్షుడు రౌతు సూర్యనారాయణ, బెహరా మనోవికాస కేంద్రం సిబ్బంది తదితరులు ఉన్నారు.
इतना बंदा लोग को लेकर के ये लोग का मेंटल से शुरू करके आप कैसे मैनेज करते हैं, ये मैं बहुत बहुत सैल्यूट लगाता हूँ आप लोग, बहुत बहुत धन्यवाद है। मगर बच्चा को देखने के लिए भी आंखों से आंसू निकल जाता है। आप उन लोग का माँ है, पापा है, पिता है, सब कुछ है आपको, आप लोग उनका फैमिली है, फिर भी उन लोग को लेकर के कैसे आप लोग एडजस्ट करते हैं, ये बहुत बहुत धन्यवाद। मैं भगवान से यही प्रार्थना करता हूँ, आपको और अच्छा बड़ा होने दीजिए और अच्छा से आप रहिए और आपको ऐसा आशीर्वाद भगवान हमेशा आपको देने दीजिए। जय श्री राम।
ఈరోజు పిల్లల సమక్షంలో ఒక మంచి కార్యక్రమం చేయాలని అనుకున్నాం. కాకపోతే టైం కుదరక ఈ చిన్న కార్యక్రమంతో ముగిస్తున్నాం. కాకపోతే అతి తక్కువ సమయంలో బిహెచ్ఆర్సీ తరఫున, అంటే భారతీయ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ తరఫున చాలా మంచి ప్రోగ్రాం అనేది ఈ ఫౌండేషన్లో మేము చేయడానికి మా టీం సభ్యులందరం కలిపి డిస్కషన్ చేసుకొని అతి తక్కువ సమయంలోనే మంచి కార్యక్రమం చేయడానికి కూడా ముందుకు వస్తామని తెలియజేస్తూ త్వరలోనే ఆ కార్యక్రమం కూడా చేస్తామని, అలాగే మా ఫౌండేషన్ తరఫున కాకుండా మా జాతీయ అధ్యక్షుల దృష్టిలో పెట్టి ఫౌండేషన్కి అన్ని విధాలుగా మీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా సరే అది మా ద్వారా ఆయన దృష్టికి తీసుకెళ్ళి అది మీకు జరిగే విధంగా చేయడానికి కూడా మా వంతు కృషి మేము చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.